Welcome to fact check. నేను వైష్ణవి. పనిలో విశ్రాంతి వెతుక్కుంటాం అని చాలామంది చెప్తూ ఉంటారు. జీవితంలో బాగా ఎదిగిన వాళ్ళు వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి పూర్తిగా తాము చేస్తున్న పని మీదే దృష్టి పెడతారు. మేలుకొని ఉన్నంతసేపు పనిచేస్తూనే ఉంటామని చెప్తారు. అలా చేస్తున్నాం కాబట్టే మిగతా ఉద్యోగులు కూడా అలాగే పని చేయాలి అంటారు. ఇలా అనేవారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. కొన్నాళ్ల కిందట ఇన్ఫోసిస్ ఫౌండర్ నారాయణమూర్తి దేశంలో యువత వారానికి డెబ్బై గంటలు పనిచేయాలి అని పిలుపునిచ్చారు. అప్పుడు పాజిటివ్గా స్పందించిన వారు ఎవరూ లేరు, అందరూ విమర్శలే చేశారు. ఇప్పుడు లూర్సన్ అంట టూబ్రో ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యన్ మాత్రం వారానికి తొంభై గంటలు పనిచేయాలంటున్నారు. ఇప్పుడు కొంతమంది సమర్థిస్తున్నారు. వారానికి తొంభై గంటలు అంటే ఏడు రోజుల పాటు ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు పదమూడు గంటల పాటు అవిశ్రాంతంగా పనిచేయాలి. ఆదివారాలు కూడా హాలిడేస్ ఉండవు. నిజంగా ఆలోచిస్తే జీవితంలో ఒక్క ఉద్యోగం మాత్రమే చేయాలి. మరి అంత నిరంతరాయంగా పనిచేస్తే మనిషి మాత్రం స్ట్రాంగ్గా ఉంటాడా? సమస్యలు వస్తే కంప్యూటర్ను రిపేర్ చేసినంత ఈజీగా మనుషుల్ని బాగు చేయటం కష్టం. మానసికంగా దెబ్బతింటే ఇక ఉద్యోగం చేయలేని పరిస్థితి వస్తుంది. రోజుకి ఎనిమిది గంటలు, వారానికి ఆరు రోజులు పని భారతదేశంలో ప్రామాణిక సమయం. ఓ మనిషి శారీరకంగా మానసికంగా పని చేయటానికి, తర్వాత కుటుంబానికి విశ్రాంతికి సమయం కేటాయించటానికి ఇంతకన్నా ఎక్కువ పని చేయటం శ్రేయస్కరం కాదని నిర్ధారించారు. ఇప్పటికే పని గంటలతో పని లేకుండా పని చేయించుకుంటున్నారు. టెక్ కంపెనీలో పెరుగుతున్న ఒత్తిడి కారణం ఉద్యోగుల అవుట్పుట్ తగ్గిపోతోంది. వారికి తగినంత విశ్రాంతి ఇవ్వాలి అన్న రిపోర్టులు వెలుగులోకి వస్తున్నాయి. ఇలా దేశ యువతని వారానికి తొంభై గంటలు పని చేయించుకుంటే ఇండియా ఉత్పాదకత పెరగదని, మ్యాన్ పవర్ మొత్తం నిర్వీర్యమైపోతుందని అంటున్నారు. అదే సమయంలో నేటి యువత ఆలోచనలు వేరుగా ఉంటున్నాయి. రోజుకి తొమ్మిది గంటలు, వారానికి ఐదు రోజుల డ్యూటీనే చాలా ఎక్కువ అని తగ్గించాలని కూడా డిమాండ్లు వినిపిస్తున్నాయి. వీరి మాటల్ని వారు పట్టించుకునే అవకాశాలు అయితే లేవు. ఇప్పటికే యువతలో మానసికపరమైన సమస్యలు పెరుగుతున్నాయి. కానీ corporate బాసుల అభివృద్ధి అంటే ఆర్థిక అభివృద్ధి అనుకుంటున్నారో లేకపోతే దేశాభివృద్ధి అనుకుంటున్నారో కానీ కుటుంబాలు, పిల్లలు, ఇతర బాధ్యతలు ఏవి పట్టించుకోకుండా కేవలం ఉద్యోగం కోసమే బతకమని వీరు సలహాలు ఇస్తున్నారు. ఇలాంటి వారికి కొంతమంది మద్దతు ఉండటం కూడా అనూహ్యమే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.